హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news.
నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
దేశంలో తెరకెక్కుతున్న అతిపెద్ద సినిమా జాబితాల్లో కల్కి 2898 AD కూడా ఉంది అనే విషయం తెలిసిందే. ఇటీవల సినిమా రిలీజ్ కౌంట్డౌన్ ప్రారంభించి మే 9న విడుదల చేస్తామని డేట్ కూడా చెప్పేశారు. ఆ విషయం తర్వాత చూస్తే ఇప్పుడు విషయం ఆ సినిమా భారీతనం గురించి. సినిమా బడ్జెట్ ఇంత అని టీం ఇప్పటి వరకు చెప్పలేదు, కానీ బడ్జెట్ అయితే ఏ ఇండియన్ సినిమా పెట్టినంత ఉంటుందంటున్నారు. అయితే ఇప్పుడు చర్చ కాస్టింగ్ గురించి. కల్కి 2898 AD సినిమాలో ఎవరు నటిస్తారో ఇప్పటికే మీకు తెలుసు. prabhas, దీపికా పడుకోనే జంటగా నటిస్తున్న ఈ సినిమాను నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్నారు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. అయితే వీళ్ళు మాత్రమే కాకుండా మరింత మంది యువ స్టార్ హీరోల్ని సినిమాలోకి తీసుకురావడానికి వైజయంతి మూవీస్ ప్రయత్నాలు చేస్తుందని గత కొన్ని నెలలుగా వార్తలు వస్తున్నాయి. కల్కి సినిమా విడుదల తేదీ దగ్గరికి వస్తుండేసరికి కొత్త పేర్లు వినిపిస్తున్నాయి. మొన్నటికి మొన్న ఈ సినిమాలో విజయ్ దేవరకొండ ఓ అతిథి పాత్రలో నటిస్తున్నాడు అనే వార్త బయటకొచ్చింది. అయితే ఇప్పుడు మరో ఇద్దరి పేర్లు వచ్చాయి. వాళ్లే jrntr, నాని. అన్నట్లు దుల్కర్ సల్మాన్ కూడా ఉన్నాడంటున్నారు. మొత్తంగా ఈ పేర్లన్నీ వింటుంటే కామన్ గా వినిపించే అంశం వైజయంతి మూవీస్ నిర్మాతల స్నేహితులు అశ్విని దత్ కుమార్తెలు స్వప్న దత్, ప్రియాంక దత్తులకు పరిశ్రమలో చాలా మంది నటులతో స్నేహబంధం ఉందంటున్నారు. ఆ క్రమంలోనే యువ స్టార్లు నటిస్తారని అంటున్నారు. పురాణాల పాత్రలకు సాంకేతికత మెలవించి ఈ సినిమా తెరకెక్కిస్తున్నారనే విషయం తెలిసిందే. ఈ క్రమంలో ప్రీ క్లైమాక్స్ సన్నివేశాల్లో పరశురాముడుగా jrntr, కృపాచార్యుడిగా నాని కనిపిస్తారని సోషల్ మీడియాలో టాక్. అయితే ఈ విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం లేదు. సినిమా రిలీజ్ కు ముందు ఏమన్నా క్లారిటీ ఇస్తారేమో చూడాలి. అన్నట్లు ఇంకో విషయం, నటుడిగా కాకపోయినా సినిమాలో రానా కూడా ఓ పార్ట్ అని సమాచారం వినిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telugu Industry News. జై తెలుగు ఇండస్ట్రీ, jrntr.